అందరికీ నమస్కారం. ఇటీవల మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి పోయి మరి అక్కడ ఉన్న యూనివర్సిటీ పరిస్థితులు, విద్యాభివృద్ధి కోసం సంబంధించిన అంశాలపై చర్చించి 1000 కోట్లని కేటాయించడం జరిగింది. అంటే ఉన్నత విద్య కోసం ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేకంగా 1000 కోట్లు కేటాయించి ఇదొక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయము, విద్య కోసం ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయంగా మరి అందరూ కూడా ప్రశంసించడం జరిగింది. అయితే ఇందులో విద్యలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, ఇతర బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే ప్రత్యేక వసతుల్లో వికలాంగులకు సంబంధించిన అంశం కూడా యూనివర్సిటీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ డైరెక్షన్స్ ఉన్నాయి, తర్వాత యాక్సెసిబిలిటీ, కంపల్సరీ ఎడ్యుకేషన్, తర్వాత ఉన్నత విద్యలో వయసు మినహాయింపుతోటి విద్యను అందియాలని, తర్వాత అనుకూల వసతులతో విద్యను అందియాలని మనకెన్నో చట్టాలు, జీవోలు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తీర్పులు చెప్తున్నాయి. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ యాజమాన్యానికి, ముఖ్యంగా వైస్ ఛాన్సలర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి వికలాంగుల సంఘాల తరఫున, Javab TV తరఫున విజ్ఞప్తి ఏంటంటే 1000 కోట్లలో ఖచ్చితంగా మినిమం తక్కువలో తక్కువ 5% వికలాంగుల చట్టంలో చెప్పిన విధంగా, వికలాంగుల చట్టంలో నిర్దేశించిన అంశాల ప్రాతిపదికగా వికలాంగులైన వారికి ఉన్నత విద్య, వికలాంగులైన వారికి అనుకూల వసతులు, అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన విద్యార్థులకు సీట్లు పెంచడం అనేది చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా 1000 కోట్లలో 5% నోటు ఖచ్చితంగా 50 కోట్లు ప్రత్యేకంగా ఒక కంపోనెంట్ హెడ్ని క్రియేట్ చేసి వైకల్యం గల విద్యార్థులకు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే ఈ మధ్య స్కాలర్షిప్, రీసెర్చ్ స్కాలర్స్, పిహెచ్డి సీట్లలో మరి రిజర్వేషన్ ప్రకారం కావచ్చు, ఇంకేది ప్రకారంగా అయినా వికలాంగులకు ఎక్కువగా రీసెర్చ్ సీట్లు కానీ పిహెచ్డి సీట్లు కానీ అందటం లేదు. మరి ఒకవైపు కర్ణాటక ప్రభుత్వము ఎడ్యుకేషన్లో 10% రిజర్వేషన్ ప్రకటిస్తూ బిల్లు తయారు చేసి చట్టం చేయబోతుంది. మరి ఇవన్నీ స్ఫూర్తిగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం 1000 కోట్లలో ఖచ్చితంగా 5% 50 కోట్లు ప్రత్యేక కంపోనెంట్ వికలాంగుల కోసమే ఖర్చు పెట్టాల్సిందిగా Javab TV తరఫున ఉస్మానియా యూనివర్సిటీకి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.